నమస్కారం అండి, నా పేరు దానమైన శ్రీనివాసరావు. మాది వేజెండ్ల గ్రామం, చెబ్రోలు మండలం, గుంటూరు డిస్టిక్. ఇక్కడ ఈ పారాన్ని ఇక్కడ ఇక్కడ కోట కోరి అని అంటారు. కోటేశ్వర స్వామి, శ్రీ బాలకోటేశ్వర స్వామి ఈ సుద్దపల్లి వెళ్ళే రూట్లో గేటు అప్పర్ బ్రిడ్జ్ కింద దీన్ని త్రీ ఇయర్స్ బ్యాక్ నిర్మించడం జరిగింది. ఫస్ట్ ఇక్కడి నుంచి నిర్మించడం జరిగింది ముప్పై పశువులకి. ఈ పిల్లర్ కాడి నుంచి ఆ పిల్లర్ వరకు ఇది మొత్తం ఒక సెవెంటీ ఫీట్ అలా ఉంటుంది. చేసిన తర్వాత గేదెలు దూళ్ళు థర్టీ గేదెలకు అయితే సరిపోయింది, దూళ్ళకు కానీ గేదెలకు కానీ ముప్పై అప్పుడు. తర్వాత దూళ్ళు ఈనే కొద్దికి చాప్ కట్టర్కి దానాలకి వీటన్నిటికీ చాలతలేదు అనేసి అటుపక్క షెడ్డు ఎక్స్పాన్షన్ చేయడం జరిగింది. అటుపక్క ఇటు సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం. ఇప్పుడు దీని పొడవు వచ్చి మొత్తం వంద అడుగులు ఉంటుంది. ఈ వెడల్పు వచ్చేసేపాటికి నలభై అడుగులు ఉంటుంది. ఆ దరి ఈ దరి దూళ్ళు కట్టేసుకోవచ్చు, మధ్యలో గేదెలు కట్టేసుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది. గాలి వెలుతురు బాగా వస్తుంది షెడ్లోకి. ఈ చుట్టుపక్కల ల్యాండ్ అంతా మందే కాబట్టి మనం మాన్యూర్ ఎటు పక్క వేసుకోవాలన్నా ఇబ్బంది లేదు, చక్కగా ఉంటుంది. ఈ వాతావరణం బాగా ఇక్కడ క్లైమేట్ బాగా ఉంటుంది. కొద్దిగా వర్షాకాలం వచ్చేపాటికి దోమలు తక్కువగా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఏమి ఏరియా చుట్టుపక్కల మొత్తం ఇక్కడ టూ త్రీ కిలోమీటర్స్ దూరం తర్వాతే పొలాలు ఉంటాయి. అంత లెక్క పొలాలు ఉండడం వల్ల ఇక్కడ దగ్గరలో పొలాలు లేకపోవడం వల్ల దోమకాటు అనేది తక్కువగా ఉంటుంది. సమ్మర్లో ఎర్నాలు కాబట్టి కొద్దిగా ఇదిగా ఉండొచ్చు, కొద్ది వాతావరణం హీట్గా ఉండొచ్చు, పెద్ద ప్రాబ్లం అనే ఇది. చలికాలం కూడా బయట అన్ని ప్రాంతాల్లో చలిగా ఉంటే ఇక్కడ కొద్దిగా టెంపరేచర్ టూ రెండు డిగ్రీలు డౌన్గా ఎక్కువగా ఉంటుంది, అంత తక్కువే ఉండదు. ఈ ప్రాంతం అనేది బాగా అనుకూలమైనది గేదెలకి, ఇబ్బంది ఏమి ఉండదు. కొద్దిగా సమ్మర్లో కొద్దిగా ఒక రెండు డిగ్రీలు టెంపరేచర్ అదనంగా ఉంటుంది, అంతకుమించి ఇబ్బంది ఏమి ఉండదు. మన ప్రాంతంలో నాటు గేదెలు ఉన్నప్పుడు మనం ముర్రా గేదెలను ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, తిరుగుతూనే ఉంటాను కాబట్టి హర్యానా గేదెలు అయితే లాంగ్ టైం మిల్క్ ఇస్తాయి, దూడ చనిపోయినా పాలు ఇస్తాయి అనే ఆలోచన ఉంది. నా చిన్నప్పుడు మా దొడ్లోనే రెండు గేదెలు ఎండడం, నాలుగు గేదెలు ఉంటే రెండు గేదెలు ఎండడం జరిగింది. రెండు గేదెల్లో రెండు దూళ్ళు కొద్దిగా మట్టి తినడం వల్ల ఎంపటెంపటనే చనిపోవడం జరిగింది. అవి సేపిండిషన్ చేయడం వల్ల ఇబ్బంది పడ్డాయి గేదెలు కొద్దిగా. అప్పుడు నాకు నేను ఇలా డైరీలో నేను చూస్తూ ఉంటాను కాబట్టి అన్నదాత ప్రోగ్రాంలో నాకు చెప్పేవాళ్ళు, గేదెలు గేదెలకైతే ఇబ్బందిగా ఉంటుంది, పాలు ఇవ్వాలి కన్స్టెంట్గా ఇవ్వవి, దూళ్ళు మానేస్తూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి, ఆవులైతే బాగుంటుంది అనేసి అప్పుడు ప్రోగ్రాంలో మన డైరీల గురించి చెప్పేవాళ్ళు వాళ్ళు. అప్పుడు నేను చూశాను, ఎక్కువగా హెచ్ఎఫ్లు జెర్సీలు అయితే దూళ్ళు ఉన్నా లేకపోయినా పాలు బాగా ఇస్తాయి అని అనేవాళ్ళు. నేను అటు సైడ్ వెళ్దాం అనుకున్నాను, కానీ కొన్నాళ్ళ తర్వాత ముర్రా గేదెలు కూడా దూడున్నా లేకపోయినా పాలు ఇస్తుంది, కొద్దిగా దానా అలవాటు చేసి తీయొచ్చు, లేకపోతే చేతికే సేపుతాయి అనే ఇది ఉంది. ఇంక అందుకని మనం ముందుకెళ్ళడం జరిగింది. ఇంకా తెలిసిన వాళ్ళకి కూడా ఎవరికైనా సరే గేదెలు లోకల్ గేదెలు అనేది కొనొద్దని చెప్తాను. ఎందుకంటే కొద్దిగా లోకల్ గేదె అనేది దూడ చనిపోయిన తర్వాత మనిషికి ఇవ్వదు, అది తరిపి మీద కూడా ఒక పూట పడుతుంది. తొందరగా ఐదు నెలలు నాలుగు నెలలు రాగానే మనకి ఇదవుతుంది అది. అదే హర్యానా గేదె వచ్చేసేపాటికి మనం ఫీడింగ్ కరెక్ట్గా కనుక ఉంటే మే ఫీడింగ్ కానీ దానా కానీ కరెక్ట్గా ఉంటే అది ఏడో నెల వచ్చిన చివరి దాకా పాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. అవి పాలు కూడా చివరిలో కూడా రెండున్నర లీటర్లు తక్కువ ఇస్తాయి. మన లోకల్ గేదెలు వచ్చేసేపాటికి లీటరు లీటర్న్నర లోపే ఇస్తాయి, లీటరు అర లీటర్ కూడా ఇస్తూ ఉంటాయి. హర్యానా గేదెలు అయినా అన్నీ ఓ ఏయో కొన్ని మ్యాక్సిమం రెండు లీటర్లన్నర కాడికి ఇస్తాయి, ఒక పూట అయినా ఇబ్బంది ఉండదు. తరిపి మీద కూడా ఏడో నెల దాకా కూడా రెండు పూటలు ఇస్తాయి అన్నమాట. అదే మన ఈ లోకల్ గేదెలు అయితే నాలుగో నెలకే ఒక పూట పడిపోద్ది, ఇబ్బంది అవుతాయి. మనకి హర్యానా గేదెలు అయితే ఈరోజు మార్కెట్లో లక్ష నుంచి లక్ష ఇరవై వరకు పడతాయి. హర్యానాలో పల్లెల్లో కనుక మనం తిరిగి కొనుక్కోగలిగితే మంచి గేదెలు, ఈయన్ని గేదెలు ఒక పది రోజులు ఈనిన తర్వాత డెలివరీ అయ్యి పది రోజులు పదిహేను రోజులు గేదెలు మనం చూసుకుంటే బాగుంటుంది గేదెలు అవి. అవి అయితే అక్కడే వాళ్ళు మనకు మూడు పూటలు పాలు చేపిస్తారు, ఇబ్బంది ఉండదు. మూడు పూటలు నాలుగు పూటలు అయినా పిండుకోవచ్చు. ఇక్కడ మన లోకల్లో ఈయన్ని గేదెను కొనాలంటే ఇక్కడ ఎవరు అమ్మరు, ఎందుకంటే అవి పాలు చీపీలేరు. హర్యానాలో అయితే మనం లక్ష రూపాయలు పెడితే ఐదు నుంచి ఆరు లీటర్ల పూటకి మనకు పాలు చీపిస్తారు. ఇక్కడ లోకల్లో మనం ఛాలెంజ్ చేసినా సరే ఎవరు పాలు చీపీలేరు. ఇక్కడ ఇక్కడ బేరగాళ్ళు కానీ పూటకి ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు అని చెప్తారే కానీ వాళ్ళు కరెక్ట్గా చీపీలేరు. హర్యానాలో అనుకో మనం ఎల్లంగాలే మనం చూసుకుంటాం గేదెని, మా గేదె ఉదయం ఐదు సాయంత్రం ఐదు ఇస్తుంది అంటారు. మనం సాయంత్రం పాలు తీసుకుంటే శుభ్రంగా పిండిస్తారనమాట. పిండి మనకు కాటా వేసి చూపిస్తారు. దాన్ని మనం ఎంటీ టైం కింద లెక్కేసుకొని రేపు మార్నింగ్ రేపు ఈవినింగ్ కూడా మనం కాటా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. పాలు కొలుచుకున్నా ఓకే, కాటా వేసుకున్నా ఇబ్బంది లేదు. అదే మన ఆంధ్రాలో ఏం చేస్తారంటే ఏ కాడికి గేదెనే సూడి మీదే అమ్మాలి, ఈయన రెండు మూడు రోజులు గేదె అని చెప్పేసి అమ్మేస్తారు. అలా తీసుకోవడం వల్ల రైతు సోదరులందరూ తేడా పడుతున్నారు. అలా తీసుకోకూడదు. గేదెని ఎప్పుడైనా సరే ఈనిన తర్వాత పదిహేను ఇరవై రోజుల తర్వాత దాన్ని ఈల్డింగ్ చూసి తీసుకోవాలి. పదిహేను ఇరవై రోజులకి ఈల్డింగ్లోకి వచ్చేసిద్ది గేదె. ఆరు లీటర్లు ఇచ్చే గేదె ఐదు లీటర్లకు వచ్చేసిద్ది పదిహేను రోజులకి, ఇబ్బంది ఏమి ఉండదు. అట్లా గేదెని కనుక మనం తీసుకోగలిగితే హర్యానా గేదెలో ఒకటి నుంచి ఒకటి ఇరవై రేంజ్లో మనం కొనుక్కొని పూటకే ఐదు లీటర్లు ఆరు లీటర్లు ఆ రేంజ్లో వస్తే ఇబ్బంది ఏమి ఉండదు. హర్యానా పల్లెల్లో కనుక తిరిగి మనం మార్కెట్లో కొనుక్కుంటే ఇబ్బంది ఏమి ఉండదు. లోకల్లో మన ఆంధ్రాలో అయితే ఆ టైప్లో గేదెలు ఇక్కడ ఐదు లీటర్ల నుంచి ఆరు లీటర్లు చూపించే గేదెలు దొరకవు నాకు తెలిసి. ఏదో ఒకటి రెండు గేదెలు ఉంటాయి కానీ అది ఇరు. మనకే బేరగాళ్ళు పాలు చూపించేటప్పుడు మనం మనం దగ్గరుండి చూసుకోవాలి. దూడని మనమే వదులుకొని మనమే సేపిందా లేదో చూసుకోవాలి. సేపిన తర్వాత మనం శుభ్రంగా పాలు పిండుకోవాలి. వాళ్ళు ఒక రొమ్ము దూడకు వదలండి, రెండు రొమ్ములు దూడకు వదలండి అంటారు. అలా అయితే చేయకూడదు. మొత్తం శుభ్రంగా పాలు ఎన్ని లీటర్లు అయితే ఉన్నాయో దానికాడ మొత్తం పిండేసేయాలి. దూడకి సపరేట్గా తాపండి. పాలు కొలుచుకొని దూడకు ఒక లీటర్ కావాలంటే లీటర్ తాపేయండి. ఆ పూట పాలు అనేది కౌంట్ చేయబాకండి. మీరు పిండిన కాడి నుంచి పన్నెండు గంటలు పెట్టుకుని టైము, పన్నెండు గంటల తర్వాత మళ్ళీ పిండండి. మనం ఉదయం ఆరు గంటలకు పిండాం అనుకో, సాయంత్రం మళ్ళీ ఆరు గంటలకు వెళ్ళి పిండండి పాలు. పాలు పిండినప్పుడు మనకి దాని దగ్గర ఎన్ని పాలు ఉన్నాయో అప్పుడు వెయిట్ వేయండి. వెయిట్ వేస్తే దూడకు మాత్రం వదలొద్దు, చన్ను కూడా వదలొద్దు, మొత్తం పూర్తిగా పిండండి. పిండి దాన్ని కాటా వేసిన తర్వాత మనం మూడు నాలుగు లీటర్లు అయితే నాలుగు, ఐదు లీటర్లు అయితే ఐదు లీటర్లు వస్తాయి. ఆ నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ కూడా మళ్ళీ పిండి చూడండి, నాలుగు లీటర్లు వచ్చినాయి ఐదు లీటర్లు వచ్చినాయి చూడండి. అప్పుడు మనకు తెలిసిపోయింది. ఫస్ట్ డే ఫస్ట్ పూటే కౌంట్ లేకుండా నెక్స్ట్ సెకండ్ పూటే థర్డ్ పూటే కౌంట్ చేసుకుంటే ఇబ్బంది లేదు. మన మన ఏరియాలో రెండు చల్లు దూడ రెండు రెండు రొమ్ములు దూడగోలుతున్నాం, రెండు రొమ్ములు పిండితేనే నాకు నాలుగు లీటర్లు అవుతున్నాయి అంటారు. అవి వెనకయ్యా ముందలయ్యా అని అడిగితే మేము ముందలయ్యా అని చెబుతారు. ఆడకపోతేనేమో వాళ్ళు మామూలుగా ముందల రొమ్ముల్లోనే తక్కువ ఉంటాయి గేదెలకు పాలు, వెనక రొమ్ముల్లోనే ఎక్కువ ఉంటాయి కదా. వాళ్ళు నేను వెనక రొమ్ము ఒకటి ముందల రొమ్ము ఒకటి పిండితేనే నాకు ఒక పక్క మూడు అవుతుందని చెబుతారు గేదె. అదే మనం అక్కడికి పోతే ముందల రెండు రొమ్ములు దూడకు దాపి వెనక రెండు పిండుతారు. వెనక రొమ్ముల్లో పాలు ఎక్కువ ఉంటాయి కదా. అప్పుడు హర్యానాలో మనం గేదెలు తీసుకున్నప్పుడు వాటిని జాగ్రత్తగా మేతలు అవన్నీ పెట్టుకున్న తర్వాత నైట్ లోడ్ చేయడం అనేది జరుగుతుంది. లోడ్ చేసినప్పుడు వాటిని twelve hours thirteen hours journey అనేది జరుగుతుంది. జరిగినప్పుడు మళ్ళీ ఎంపటినే తర్వాత రోజు మార్నింగు స్టాప్లో దిగుతాయి. దిగినప్పుడు వాటన్నిటికీ ముందర నీళ్లు దాపుకొని కాస్త శుభ్రంగా ఒళ్ళు కడిగి ఆ తర్వాత దానాలు వేయడం జరుగుతుంది. దానాలు వేసినాక పాలు తీస్తారు. మళ్ళీ ఏదన్నా గేదె సిక్కు కనుక అయితే దానికి మెడిసిన్ వాడడం, ఏదన్నా బాడీ పెయిన్స్కి ఏదన్నా ఇంజక్షన్లు చేయడము, ఏదన్నా దూళ్ళకి ఏదన్నా ప్రాబ్లంగా ఉంటే చేయడము, ఏమన్నా ప్యాచెస్ అయితే వాటికి ఏమన్నా టించర్ లాంటిది అప్లై చేయడం జరిగిద్ది. అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఎక్కిస్తారు నైటు. మళ్ళీ అట్లా three days four days journey అనేది ఉంటుంది. జర్నీ ఈ జర్నీలో ఏదన్నా కాల్షియం తగ్గడం కానీ ఏదన్నా జరిగితే వాళ్ళే బీహార్ వాళ్ళే వాటికి మొత్తం చూసుకుంటారు. ఏదన్నా గేదెలకి అనారోగ్యంగా ఉన్నా, లేదా దూళ్ళకి ఏదన్నా ఇబ్బందిగా ఉన్నా, పారుడుగా ఏదన్నా ఉన్నా సరే పాలు తాగకపోతే చనిపోతూ ఉంటాయి లోడ్లో వచ్చేటప్పుడు. వాటిని మనం తిత్తి టైప్లో కుట్టించుకొని తీసుకొచ్చుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. హర్యానా గేదెలు మ్యాక్సిమం ఏదన్నా పది రోజులు ఇబ్బంది పెడితే ఆ తర్వాత మామూలుగానే ఇస్తే, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాటిని ఒక పది రోజులు కొద్ది జాగ్రత్తగా చూసుకోవాలి. వాటికి అవి ఎంత అయితే దానా తీసుకుంటే అంతే పెట్టాలి, అంతకన్నా ఎక్కువ పెట్టకూడదు. వాటికి అక్కడి నుంచి వచ్చేటప్పుడు మనం గోధుమ పొట్టు ఇంకో బ్యాగ్ అదనంగా తెచ్చుకోవాలి. ఇక్కడికి రాగానే మనకు వరిగడ్డి కదా ఉండేది, అవి తొందరగా తినవు కాబట్టి కొద్ది గోధుమ పొట్టు దానా కలిపి ఉదయం ఒక నాలుగు కిలోలు, సాయంత్రం ఒక నాలుగు కిలోలు అలా ఇచ్చుకుంటే గోధుమ పొట్టు ఒక కిలో రెండు కిలోలు రెండు కిలోలు దానా కాడికి ఇచ్చుకుంటే వాటికి పచ్చిగడ్డి లేకుండా ఎండుగడ్డితోనే తింటాయి. తొందరగా తినవు పచ్చిగడ్డి కూడా. ఓన్లీ అటువంటి గోధుమ గడ్డి అంటే ఇష్టం కాబట్టి వాటికి అక్కడ తినొచ్చినాయి కాబట్టి అదే పెట్టాలి. అలా రెండు రోజులు ఒక వారం పాటు అట్లానే చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మన వాతావరణానికి అలవాటు పడతాయి. అలవాటు పడ్డాక ఇబ్బంది ఏమి ఉండదు. ఇన్స్టెంట్గా ఒక్కసారి గేదె ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్లు పాలంటే దాన్ని రెండు పూటలు మూడు పూటలు ఆపి చూపిస్తారు. ఈ ఎదుటోడు పిచ్చోడు అయితే గేదె పది లీటర్లు అయినా చేపిస్తాడు పాలు. అలా ఏమి ఉండదు. చక్కగా గేదెకు నువ్వు సాయంత్రం నాలుగు గంటలకు ఐదు గంటలకు శుభ్రంగా పాలు తీసి నువ్వు ఎంత ఏ ఇంజక్షన్ అయినా చేసుకో, పాలు ఎక్కువ ఏమి ఒక బీరు పొట్టు బోరు పొట్టు ఏదన్నా పెడితే పాలు ఎక్కువ ఇచ్చిద్దేమో కానీ ఇంజక్షన్లు చేయడం వల్ల ఒక లీటర్ అర లీటరే తేడా వచ్చేది, అంతకన్నా ఎక్కువ తేడా. నాలుగు లీటర్లు ఇచ్చే గేదె ఎనిమిది లీటర్లు ఎవరూ చీపిలేరు. మామూలుగా ఉదయం పాలు సాయంత్రం పాలు తీయకుండా ఉంటే మరుసటి రోజు అయితే ఇచ్చిద్ది అట్లా. అంతేలే కానీ మనం బీరు పొట్టు వేస్తే మళ్ళీ ఇస్తాయి, మళ్ళీ ఇంజక్షన్లు హార్మోన్ ఇంజక్షన్లు ఏమన్నా చేస్తే మళ్ళీ ఇస్తాయి. హార్మోన్ ఇంజక్షన్ చేసినా ఏదన్నా ఒక లీటర్ అర లీటరే కానీ డబల్ అయితే తేడా అనేది ఉండదు. మనకి పొద్దుగాపు వచ్చిన పాలు ఏదన్నా చన్ను కొద్దిగా ఏదన్నా లావుగా కనిపించినా సరే దాన్ని మనం పాలు తాగి చూడగాలే అంపటనే తెలిసిపోద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. బీరు పొట్టి కొద్దిగా స్మెల్ వస్తాయి అంటారు, మరి దాని గురించి మేమైతే ఎప్పుడు బీరు పొట్టు వాడలేదు కాబట్టి మాకైతే తెలియదు అది.